అంటే తక్కువ ఖరీదుతో చేసాము, ఇవన్నీ ఓకే. కానీ దీని వెనకాల చాలా స్టోరీలు ఉన్నాయి. ఆ స్టోరీలు ఏంటంటే, ఇప్పుడు ఎప్పుడు హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసినప్పుడు ఎవరైతే మనం లీడర్ ఉంటామో వాళ్ళ పేరే వస్తుంటుంది. ఇప్పుడు నేను ఒక హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసామంటే మా వెనకాల మా జూనియర్స్, మా అసోసియేట్ డాక్టర్స్ ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు. అలాగా మేము ఎప్పుడైతే రమాకాంత్ సర్జరీ అది చేసినప్పుడు మా అదొక టీం ఉంటుంది. అందులో చాలామంది ఉంటారు. వాళ్ళ గురించి చాలామందికి తెలియదు. అంటే వాళ్ళు మనం బిహైండ్ the screen సినిమాలో చూస్తారు కదా, బిహైండ్ the screen పనిచేస్తున్న వాళ్ళు ఉంటారు చాలామంది. అందులో కొంతమంది ఇక్కడ ఉన్నారు. మనకి కార్డియాలజిస్ట్ ఉంటారు మెయిన్. ఒకతను ఎప్పుడైతే ట్రాన్స్ప్లాంటేషన్కి పేషెంట్ ఎవరైతే వస్తారో ఈయనకి ట్రాన్స్ప్లాంటేషన్ మనం ఎప్పుడు చేయాలి, లేకపోతే ట్రాన్స్ప్లాంటేషన్ కాకపోతే హార్ట్ అటాక్ వచ్చింది, ఇప్పుడు హార్ట్ అటాక్ వస్తే మనం ఇప్పుడు చేయాలా, లేకపోతే కొన్ని రోజులు మెడిసిన్స్ పెట్టేకి చేయాలా? ఇప్పుడు హార్ట్ అటాక్ వస్తే హార్ట్ వీక్ ఉంది, హార్ట్ వీక్ ఉంటే మనం దానికి కొంచెం మెడిసిన్స్ అవన్నీ పెట్టి కొంచెం హార్ట్ బాగు చేస్తే మనకి తొందరగా మనకి రికవర్ అవుతారు. అలాగా హార్ట్ సర్జన్స్ కూడా మేము ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన టీము వాళ్ళందరూ కూడా మా స్టూడెంట్స్. అప్పుడు వినయ్ ఇప్పుడైతే సీనియర్ సర్జన్ అయ్యారు. ఆయన ఇంకొక యూనిట్ అపోలోలో ఇంకొక యూనిట్కి ఇన్ఛార్జ్గా ఉన్నారు. రమాకాంత్కి మనం ఆపరేషన్ చేసినప్పుడు ఆయన స్టూడెంట్గా ఉండేవారు. ఆయనతో పాటు ఇంకా నలుగురు ఐదుగురు స్టూడెంట్స్, ఒక అతను అనిరుద్ధ్ అని వినయ్ వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ జూనియర్ స్టూడెంట్ ఒకరు అమ్మాయి పుష్యమి అని, ఆమె ఇక్కడ రాజమండ్రిలో పనిచేస్తున్నారు ఇప్పుడు కిమ్స్లోని. అలాగా ఇప్పుడు ఈయనకి సర్జరీ చేసినప్పుడు ఇంకొక మనిషి తాలూకా హార్ట్ తీసుకొచ్చి పెట్టాలి. ఇప్పుడు ఆ హార్ట్ కరెక్ట్గా ఉందా లేదా ఎలా తెలుస్తుంది? అప్పుడు మా టీం వాళ్ళు పంపిస్తాం. మన టీం వాళ్ళు వెళ్ళి ఆ హార్ట్ ఈయనకి కరెక్ట్, ఎందుకంటే హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసినప్పుడు మనకి చేసిన టైం చాలా తక్కువ. అక్కడి నుంచి హార్ట్ వచ్చి మనం పెట్టి ఇక్కడ మళ్ళీ హార్ట్ బీట్ కొట్టే లోపల మనకి వితిన్ 4 గంటల లోపల చేయాలి. అంటే 4 గంటల వరకు వెయిట్ చేయక్కర్లేదు. అంటే మనం within 1 hour, 1.5 hour usually మనం చేసేస్తాం. అంత తొందరగా చేయాలంటే మన కార్డియాలజిస్ట్ ఇప్పుడు శ్రీహరి లాగా కార్డియాలజిస్ట్ ఉంటారు మనకు, వెరీ ఎక్స్పీరియన్స్డ్ కార్డియాలజిస్ట్ అక్కడ మా దగ్గర. వాళ్ళు వెంటనే ఎక్కువ చూసి వెంటనే మన వాళ్ళు బ్లడ్ రిపోర్ట్స్ అన్ని చూసి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయి, okay we can go ahead అన్నీ మనం చూడటం కుదరదు. మనం చేసేది ఏంటంటే మెయిన్ పోర్షన్ చేస్తాం అందరి హెల్ప్ తోటి. ఇప్పుడు మీరు మనం చూస్తాం చూసారా, అన్నీ అదంటారు నక్షత్రాలు గ్రహాలు అన్నీ కలిస్తే ఎలాగ మనకి కరెక్ట్గా రిజల్ట్ వస్తుంది అంటారు.
సారీ, పర్లేదు. సో అలాగా ఒక పెద్ద టీం ఉంటుందండి. వాళ్ళ తాలూకా ఫ్యామిలీ లైఫ్ అంటే కూడా చాలా సాక్రిఫైస్ చేసి, త్యాగాలు చేసి, కానీ అంటే రాత్రి పగలు కూడా పనిచేస్తుంటారు. అందుకే నేను
ఎమోషన్ ఫీల్ అవుతున్నాడు ఈయన.
అంటే ఒక్క మనిషి తాలూకా పని కాదండి, అంత ఒక పెద్ద టీం ఉంటుంది. మా దగ్గర అట్లీస్ట్ ఒక 10 మంది మా అనెస్థెటిస్ట్ ఉంటారు. అంటే మాధవరావు గారని మీకు ఇంతకుముందు కూడా మీటింగ్లో వచ్చి ఉంటారు. ఆయన్ని యాక్చువల్లీ వాళ్ళు తీసుకొద్దాం అనుకున్నాం, కానీ మాకు అక్కడ ఏదో పేషెంట్ కొంచెం సీరియస్గా ఉన్నారని చెప్పి అందుకే ఆయన అక్కడ ఉంచాను అనమాట. సో ఇలాగా చాలామంది వాళ్ళంతా బ్రెయిన్స్, వాళ్ళ తాలూకా ఎఫర్ట్స్ ప్లస్ వాళ్ళ సాక్రిఫైసెస్ పెట్టడం వల్లే మనకి రిజల్ట్స్ వస్తాయండి. చాలామంది కూడా ట్రాన్స్ప్లాంట్ చేస్తుంటారు, మనం చూస్తుంటాం చాలామంది వాళ్ళ రిజల్ట్స్ ఏంటంటే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత ఫాలో అప్ ఉండదు. వాళ్ళు డాక్టర్లకి అప్రోచ్ అయితే మేము ఇప్పుడు బిజీ ఉన్నాం, మేము చూసుకోలేము, వేరే దగ్గర చూపించుకోండి అంటారు. మేము ఎలాగంటే ఇప్పుడు రమాకాంత్తో పాటు ఇంకొక నలుగురు ఐదుగురు ట్రాన్స్ప్లాంట్స్ ఉన్నారు. మీ టైంలో ఇంకొక ఆవిడకి అయింది కదా, కాకినాడ గారు, ఆమె సుందరి. అలాగా 9 సంవత్సరాలు 8 సంవత్సరాలు కంటిన్యూస్గా మాతో ఫాలో అప్లో ఉంటారు. రాత్రి 2 గంటలకు ఫోన్ చేసిన ఒకళ్ళు బై ఛాన్స్ నేను ఫోన్ ఎత్తలేకపోతే వినయ్ అయినా లేకపోతే మాధవరావు గారిని ఎవరో ఒకరు ఫోన్ ఎత్తారనమాట. ఆయనకి ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఇమీడియట్గా సార్ట్ అవుట్ చేస్తారు. సో ఇలాగా ట్రీట్మెంట్ అన్నది ఒకటి. ఇప్పుడు ఇందాక పుల్లారావు గారు చెప్పారు స్టోరీ, సేమ్ అలాంటి స్టోరీ మా ఫ్యామిలీలో కూడా అవుతుందండి. మొన్ననే ఎవరో అంటే లేట్గా తెలిసింది, మా దూరపు రిలేటివ్ పెళ్లి కోసం వచ్చారు వైజాగ్. వైజాగ్ వచ్చి ఆ టైంలో తిరిగి వెళ్ళిపోతుంటే కార్లో హార్ట్ చెస్ట్ పెయిన్ వచ్చింది. ఆయన అంతా చుట్టూ తిరిగి రాజమండ్రి వరకు వచ్చారు. రాజమండ్రిలో ఒక హాస్పిటల్కి వెళ్తే లేదు మేము ఇక్కడ ఏం చేయలేము వెళ్ళిపోండి అని ఆయన చుట్టూ తిరిగి తిరిగి మళ్ళీ తెల్లారి మార్నింగ్ కల్లా వైజాగ్ చేరుకున్నారు. ఎవరు సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేక ఆయనకి ఏంటంటే ఆ టైం అంతా కూడా హార్ట్ అటాక్ నడుస్తూనే ఉంది. వైజాగ్ చేరుకునే అపోలో హాస్పిటల్ చేరుకునే టైంకి ఆయన కొలాప్స్ అయ్యారు. అంటే పోనీ ఎవరైనా అక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇమీడియట్గా వైజాగ్లోనే ఉన్నాం, ఆయన తిరిగి వెళ్ళిపోయినా కూడా తొందరగా చేరుంటే ఏదో ఒకటి మనకి ట్రీట్మెంట్ అయ్యేది. సో ఈ కారణంగా మేము ఎప్పుడైతే హార్ట్ ఒకటి హార్ట్ స్పెషాలిటీ అని స్టార్ట్ చేసాము. మా స్పెషాలిటీ దాంతోపాటు న్యూరో కూడా, పల్మనాలజీ కూడా స్టార్ట్ చేద్దామనే ప్లాన్తో పెట్టుకునే. కానీ మాకు ఏంటంటే హైదరాబాద్ నుంచి డాక్టర్లు రావడం చాలా అందరూ టైంకి రాలేకపోవడం, ఎవరికి వాళ్ళకి బిజీ ఉండడం. అప్పుడు ఏమనుకున్నామంటే పేషెంట్స్ కూడా అందరూ ఇక్కడ నుంచి హైదరాబాద్ బై అంబులెన్స్ వెళ్ళాలన్నా కూడా 10 గంటలు 12 గంటలు పడుతుంది. ఈ లోపల సీరియస్ పేషెంట్ చేరుకోవడం ప్రాబ్లం. ఆ టైం రాత్రి మధ్య రాత్రి 2 గంటలకు 3 గంటలకు చేరుకుంటే మనకు అందరూ డాక్టర్స్ అవైలబుల్ ఉండడం కూడా ప్రాబ్లం అని చెప్పి ఇప్పుడు విజయవాడలో చైతన్య గారి హాస్పిటల్ ఏదైతే ఉందో దానికి నేను అటెండ్ అవుతున్నాను చాలా సంవత్సరాల కింద. ఆయన స్పెసిఫిక్గా ఏమైనా కాంప్లెక్స్ కేసులు ఇలాంటివి ఉంటే నన్ను పిలుస్తారు సర్జరీ చేయడానికి. సో ఇలాగా మనం ఆలోచించుకొని, ఎందుకంటే ఇది దగ్గరలో ఉంది, ప్లస్ ఆయన కూడా బాగా ఎక్స్పీరియన్స్డ్ డాక్టరు, ప్లస్ మన శ్రీహరి గారు కూడా ఆయనతోటి కంబైన్డ్గా పనిచేస్తున్నారు. సో హార్ట్ ఫెయిలియర్, ఇప్పుడు ఇలాంటి కాంప్లెక్స్ కేసెస్ అన్నీ కూడా వాళ్ళు చాలా చక్కగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. సో ఈ దగ్గరగా ఉండడం దీన్ని బట్టి వీళ్ళతోటి మనం పాలకొల్లులోకి తీసుకొస్తే మనకున్న ఫెసిలిటీస్ వల్ల పేషెంట్స్కి ఒక్కటే, అంటే ఈ వరల్డ్ హెల్త్ డే రోజు నాడు మనం ఒట్టి హార్ట్ హెల్త్ ఒక్కటే కాకుండా మొత్తం ఓవరాల్గా మనిషి తాలూకా హెల్త్, ఇప్పుడు వాడికి గుండె ప్రాబ్లం వచ్చినా, బ్రెయిన్ తాలూకా ప్రాబ్లం వచ్చినా, ఊపిరితిత్తుల తాలూకా ప్రాబ్లం వచ్చినా, రెస్పిరేటరీ ప్రాబ్లం వచ్చినా, ఇవే మెయిన్ అండి. ఇది ఊపిరితిత్తుల problem, brain problem, heart problem, ఈ మూడు ప్రాబ్లమ్స్ వల్లే ఇమీడియట్గా మనిషికి ప్రాణం పోవచ్చు. ఎందుకంటే టైం విత్ ఇన్ మనకి 1-2 అవర్స్లో మనం ట్రీట్మెంట్ చేయగలిగితే వాళ్ళు బతికిపోతారు. మనకి అదే ఒక 5-6 అవర్స్ లేకపోతే ఒక 7-8 గంటలు అయిపోయింది అనుకుంటే వాళ్ళ కండిషన్ చాలా డిటోరియేషన్ అయిపోతుంది. ఎందుకంటే నేను పుల్లారావు కూడా ఆ రోజు చెప్పాను, షిఫ్ట్ చేయగలిగితే మనం ఏమైనా చేయగలము, షిఫ్ట్ చేయడానికి కూడా మనకి దూరం, ఎందుకంటే 10 అవర్స్ పట్టేస్తుంది. సో ఇలాగా అన్నీ ఆలోచించుకొని మనం విజయవాడ అన్నది ప్లేస్ మనకి అంటే ఒకటి ఏంటంటే సేమ్ స్టేట్లో ఉంటుంది కాబట్టి మనకి ఈ ఏమైనా పర్మిషన్ తీసుకోవాలన్నా ఇవన్నీ కూడా ఈజీ అవుతుంది. అక్కడికి వెళ్ళేసరికి అప్పుడప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు వాళ్ళు మధ్యలో రిజెక్ట్ చేస్తున్నారు, లేకపోతే తీసుకోవట్లేదు, ఇలాంటివన్నీ ఉన్నాయి. ప్లస్ రిలేషన్స్ వాళ్ళు కూడా ట్రబుల్ అవుతుంది, ఎందుకంటే అక్కడ హైదరాబాద్ వెళ్ళి ఉండడానికి ఇమీడియట్గా చేయడానికి కూడా ప్రాబ్లం అవుతుంది అని. సో ఇలాగా ఈ కారణంగా మనం దీన్ని మన ఆదిత్యాన్ని కొంచెం స్పెషాలిటీ ఎక్స్ట్రాగా యాడ్ చేసి మనకి త్రూఅవుట్ the వారం ఎవరో ఒక స్పెషాలిటీ వస్తారు. మన న్యూరో డాక్టర్ గారు కూడా ఉన్నారు, కార్డియాలజిస్ట్ కూడా పెడతాం, ఇంకా ఫర్దర్గా మన పల్మనాలజిస్ట్ కూడా ఎవరైతే కుదురుతారో వాళ్ళు చూసుకొని పెడదామని మనం ప్లాన్ చేస్తాం. ఇప్పుడు వినయ్ కొంచెం ఏమైనా మాట్లాడిన.
ఒకటి, యాక్చువల్గా సర్జరీ చేసినప్పుడు నెంబర్ లెక్క పెట్టుకోము, ఎంతమందికి చేస్తున్నాం ఏంటి అని. కాకపోతే రామదాస్ గారు, రమాకాంత్ గారి వల్ల 20 పైన పేషెంట్స్ ఆపరేషన్ చేసామంటే we are very happy. And వారితో పాటు పేషెంట్స్ అందరినీ మొబిలైజ్ చేసిన మీ అందరికి కూడా ఈక్వల్లీ కంగ్రాచులేషన్స్ చెప్పాలి. సెకండ్ థింగ్, నేను నరేష్ సార్ దగ్గర 9 సంవత్సరాల నుంచి స్టూడెంట్ కింద ఉన్నాను. నా కోర్స్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్ నుంచి సార్ దగ్గర చేస్తున్నాను. రీసెంట్గా ఇండిపెండెంట్గా స్టార్ట్ చేశాను. Naresh sir is one of the most skillful cardiac surgeons. ఆయన చేయని ప్రొసీజర్ అంటూ ఉండదు. చిన్నపిల్లల సర్జరీస్ చేస్తారు, పెద్దవాళ్ళ సర్జరీస్ చేస్తారు, బైపాస్ చేస్తారు, వాల్వ్ రీప్లేస్మెంట్స్ చేస్తారు, రిపేర్ చేస్తారు, డిసెక్షన్స్ చేస్తారు, ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. టెక్స్ట్ బుక్ లో మీరు చూడగలిగిన ప్రతిదీ చేస్తారు. అలాంటి సర్జన్స్ చాలా అరుదుగా దొరుకుతారు. అలాంటి వారి సర్వీసెస్ మనకు దొరికినప్పుడు వాటిని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవడం, ఛానలైజ్ చేసుకోవడం మన బాధ్యత. సో అందరూ హైదరాబాద్కి రాలేరు. మేము ఇక్కడికి ఓపీకి వచ్చినప్పుడు కూడా ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ చాలా క్రిటికల్ కండిషన్లో టైంలోనే ఒకటి we lost them. Second, ఈ మధ్య ఇంకోటి, హైదరాబాద్కి వచ్చిన తర్వాత మాకు ఇక్కడ వేరే కారణాల వల్ల కొన్ని కొన్ని కేసెస్ ఆరోగ్యశ్రీలో వాటిలో చేయలేకపోయారు. సో సార్ మన మెడ్స్టార్ స్నేహితులతో కలిసి ఇక్కడ సర్జరీస్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని సర్జరీస్ చేశారు and all of them have been successful. So మన పేషెంట్స్ అందరికీ ఈ సర్వీసెస్ అందేటట్టు మీరందరూ ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాను. Third thing, I thank Medstar for the cooperation. ఇక్కడ మన ప్లేస్కి వచ్చి మన పేషెంట్స్ అందరికీ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడానికి వాళ్ళ టీం నుంచి కూడా డాక్టర్స్ వస్తున్నారు, ఇప్పుడు రావడానికి ప్లాన్ చేస్తున్నారు. So that's it. Thanks for
speciality clinic Ramakant గారికి, అలాగే ఇక్కడ పిఎంపి ఆర్ఎంపి అసోసియేషన్ డాక్టర్స్ అందరికీ very good afternoon. Sir అంటే మన నరేష్ కుమార్ గారు నాకు ఎప్పుడు మా ముందు చూడలేదు, కానీ నేను వింటా ఉన్నాను. ఈవెన్ దో నేను మెడ్స్టార్ హాస్పిటల్ 2 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తాను న్యూరాలజిస్ట్ కింద. సార్ని చూసిన తర్వాత, అంటే sir critical cases, complex cases చేస్తూ ఉంటారండి. నేను వారికి ఈ రోజే నేను పరిచయం అట్లా చూడగానే నేను అనిపించింది అనమాట. అంటే మినిమం ఇన్వేసివ్ సర్జరీస్ అట్లా, అంటే కాంప్లెక్స్ కేసెస్ అన్ని కూడా వారి యొక్క ఒక ఎక్స్పీరియన్స్ తో ఇక్కడ చేయటం జరుగుతూ ఉంది. సో వాళ్ళ టీమ్ కి, సో ఇక్కడికి వచ్చి ఇంత మంచి పేరు ఉంది అంటే నాకు ఎంతో ఆనందం కలిగించింది మొట్టమొదటిగా. అలాగే మా కార్డియాక్ టీము శ్రీహరి గారు కూడా, ప్లస్ ఇంకొక సార్ అన్నట్టు పల్మనాలజిస్ట్ టీం కూడా ఫ్యూచర్ లో అందుబాటులో ఉంటారని ఆశిస్తున్నాము. మేము మా హాస్పిటల్ తరఫున ఏంటంటే ప్రతి సోమవారం, అంటే వారానికి ఒక వారం వల్ల వస్తాం జరుగుతుంది అనుకుంటున్నాము. సో ఇది కంటిన్యూ చేస్తూ మీ యొక్క సర్వీసెస్ ని మేము ఇస్తామని చెప్పడం గర్వంగా ఉందండి. Okay, thank you.
సందేశం.
అందరికీ నమస్కారం అండి. నేను మెడ్స్టార్ హాస్పిటల్లో డాక్టర్ విజయ్ చైతన్య సార్తో కలిసి కార్డియాలజీ ప్రాక్టీస్ చేస్తాను, DM intervention cardiology. So last few years నుంచి నేను చూస్తున్నాను, నరేష్ గారు ఎప్పుడైనా మాకు కాంప్లెక్స్ సర్జరీస్ ఉన్నప్పుడు విజయవాడ నుంచి కూడా హైదరాబాద్ పంపిస్తూ ఉంటాం. సో ఎప్పుడైతే సార్ పరిచయం అయ్యి మనకి కాంప్లెక్స్ సర్జరీస్, అందరూ మనకు తెలుసు, చాలా మంది పేద మధ్యతరగతి పేషెంట్లు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి అపోలో హాస్పిటల్ లాంటి యశోద హాస్పిటల్లో వైద్యం తీసుకోవడం అనేది చాలా కష్టం అవుతుంది అనమాట. సో అలాంటి వాళ్ళందరికీ మనకి మెడ్స్టార్ హాస్పిటల్కి వచ్చి నరేష్ సార్ నేను చూస్తాను, అంటే మాకు త్రీ ఫోర్ ఇద్దరు ముగ్గురు సర్జన్స్ వస్తారండి. కానీ ఏదన్నా కాంప్లెక్స్ సర్జరీ, చాలా ఇంపార్టెంట్ సర్జరీ, కీహోల్ సర్జరీస్ ఇలాంటి ఏమన్నా సరే నరేష్ సారే వచ్చి చాలా సక్సెస్ఫుల్, 100% సక్సెస్ఫుల్ తో కంప్లీట్ చేస్తారండి. పేషెంట్స్ కూడా చాలా మంచి ఫాలోఅప్ లో ఉంటారు. సార్ ఎప్పుడు ఇబ్బంది అవైలబుల్ గా ఉంటారు. సో వారి ఆధ్వర్యంలో మా దగ్గర సర్జరీస్ చాలా సక్సెస్ఫుల్ రేట్ తో కంప్లీట్ అవుతున్నాయండి. అలాగే మా దగ్గర విజయ్ చైతన్య గారు, నేను డాక్టర్ శ్రీ ఈ మంచి ఇంటర్వెన్షన్ కార్డియాలజీ ప్రాక్టీస్ చేస్తున్నాము. అడ్వాన్స్ ప్రొసీజర్స్ చేస్తున్నాం. రోటా అబ్లేషన్, అంటే కాల్షియం బ్లాక్స్ ఉన్నప్పుడు రోటా అబ్లేషన్, ఇమేజింగ్, ఇప్పుడు అన్ని కొత్త ఇంటర్వెన్షన్స్ అన్ని ఇమేజింగ్ గైడెడ్ గా, ఓసిటీ, ఐవస్ గైడెడ్ గా మేము కంప్లీట్ చేస్తున్నాం ప్రొసీజర్స్. ఎనీ కాంప్లెక్స్ సర్జరీ మాకు నరేష్ గారు వచ్చి ఎనీ టైం అవైలబుల్ గా ఉన్నారు, హెల్ప్ఫుల్ గా ఉన్నారు సర్జరీస్.
హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఎవరికైతే పెయిన్ వచ్చిందో మనము ఇక్కడ ఒక సపోజ్ ఈసీజీ అయినా తీసినా లేకపోతే చిన్న టెస్ట్ చేసినా మనకి ఇమీడియట్ గా ఏం చేయొచ్చు అంటే మనం మెడ్స్టార్ హాస్పిటల్ వాళ్ళతో కమ్యూనికేట్ చేసుకుంటే వాళ్ళకి తెలుస్తుంది. ఈసీజీ ఒక patient condition, patient BP down ఉంది కొంచెం, ఆ ఈసీజీ ఇమీడియట్ గా చూసినట్టే కూడా చెప్పేయగలరు ఇది వెరీ సీరియస్ ప్రాబ్లమా లేకపోతే మనం కొంచెం ఇక్కడ మేనేజ్ చేయగలమా అన్నది. ఎందుకంటే అన్ని హార్ట్ అటాక్లకి మనకి సర్జరీ ట్రీట్మెంట్ అన్నది కాదు. ఎందుకంటే సర్జరీ అన్నది కొన్ని సిచ్యువేషన్స్ లో ఆల్మోస్ట్ కొన్ని 50% సిచ్యువేషన్స్ లో మనకి సర్జరీ కుదరదు. ఎందుకంటే హార్ట్ బాగా వీక్ అయిపోయింది అనుకోండి, ఒక హార్ట్ ఉన్న మూడు రక్తనాళాల్లో ఒకటి చాలా సీరియస్ గా బ్లాక్ అయిపోతే మనం రోటాబ్లేషన్ అని చెప్పారు కదా, రోటాబ్లేషన్ అంటే అది బాగా హార్డ్ కాల్షియం అయిపోయినా కూడా దాన్ని ఒక చిన్న డ్రిల్ మెషిన్, డ్రిల్ లాంటి మెషిన్ ఉంటుంది, దాంతో ఓపెన్ చేయొచ్చు. అది సపోజ్ మనకి విజయవాడలో మాక్సిమం మెడ్స్టార్ హాస్పిటల్లో ఈ స్పెషాలిటీస్ అన్ని హాస్పిటల్స్ లో లేదు. అందుకే మెడ్స్టార్ విజయ్ చైతన్య గారితో మనం టై అప్ అయ్యాం. ఇది అంత అంత అడ్వాన్స్డ్ చేయడం వల్ల ఏంటంటే మనం ఇమీడియట్ గా అక్కడ తీసుకెళ్ళి వాళ్ళు చేసరికి అంటే మనం 3 అవర్స్ లో రీచ్ అయిపోవచ్చు. అది ఇక్కడ ఇమీడియట్ గా మనం ట్రీట్మెంట్ ఏదైనా ఇంజెక్షన్ ఇచ్చి, అంటే మనం రక్తం పలచన చేసిన మెడిసిన్, థ్రోంబోలైసిస్ అంటాం, ఏదైనా అంటే వాళ్ళ కమ్యూనికేషన్ తో చేసి చేయాలన్నమాట.
చేస్తే అక్కడ ఇమీడియట్ గా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. తర్వాత ఫ్యూచర్ గా మనకి ఏమైనా బైపాస్ సర్జరీ అంతా స్టెబిలైజ్ అయిపోయిన తర్వాత చేయాలనుకుంటే అది మనం తర్వాత ప్లాన్ చేసుకోవచ్చు. సో దానికోసమని మనకి దగ్గరగా ఉంటుంది. ప్లస్ ఆల్మోస్ట్ మనకి అక్కడికంటే ఇంకా better facilities, better experience doctors ఉన్నారు కాబట్టి విజయవాడ తోటి మనం టైఅప్ అవ్వడం అన్నది చేస్తున్నాం.
మేనేజర్ గారు ఆనంద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి విచ్చేసిన ఆర్ఎంపీ, పిఎంపి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలాగే మెడ్స్టార్ హాస్పిటల్స్ జనరల్ మేనేజర్గా నేను అక్కడ వర్క్ చేస్తున్నాను. నా పేరు ఆనంద్. మరి ముఖ్యంగా గౌరవనీయులు హార్ట్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్, ప్రముఖ transplant surgeon Shri doctor PV Naresh Kumar గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వినయ్ గారికి, శ్రీహరి గారికి మరియు హేమేశ్వరరావు గారికి, రమాకాంత్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మమ్మల్ని ఈ పాలకొల్లు పట్టణానికి మమ్మల్ని పరిచయం చేయడానికి ముఖ్య కారకులుగా వాళ్ళు రమాకాంత్ గారు ఉన్నారు. ఇది ఒక ప్రత్యేకమైన అలాగే గొప్ప సందర్భంగా నేను భావిస్తున్నాను. అలాగే ఎందువలన ఇది గొప్ప సందర్భం అంటే, ఎంతో కమర్షియల్ గా మారుతున్న ఈ హాస్పిటల్స్, ఈ ఇప్పుడు జరుగుతున్న ఈ పరిస్థితుల్లో అందరి దృష్టిలో హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ అనగానే అందరికీ కూడా ఈ కమర్షియల్ ఆస్పెక్టే ఫస్ట్ పేషెంట్స్ లో మనం చూస్తూ ఉంటాం. అనవసరమైన వైద్యం ఇవ్వడం కానీ, అంత అవసరం లేకపోయినా అనవసరమైన మందులు రాస్తున్నారు, ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉంచుతున్నారు, ఇట్లాంటివన్నీ కూడా మనం గమనిస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. ఇలాంటి రోజుల్లో కూడా ఒక గొప్ప విలువలతో కూడిన వైద్యాన్ని ఇవ్వాలన్న ఆశయంతో ముందుకొచ్చి ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ జూబ్లీ హిల్స్ అపోలో, ఈ పాలకొల్లులో ఒక చిన్న ప్రెమిసెస్ అయిన ఆదిత్య మల్టీ స్పెషాలిటీ క్లినిక్, ఇక్కడికి వారు వచ్చి ఈ స్థలానికి సంబంధించిన వారికి ఇటువంటి విలువలతో కూడిన వైద్యం అందించాలి. అలాగే ఎంతో మంది హృద్రోగులందరికీ కూడా మంచి వైద్యం అందించి వారిని మరణం నుంచి కాపాడాలి అన్న ఒక సదుద్దేశంతో గొప్ప విలువలతో కూడిన వ్యక్తిగా, అలాగే మరి ముఖ్యంగా డాక్టర్గా పివి నరేష్ కుమార్ గారు ఈ స్టాండ్ తీసుకోవడం అనేది చాలా సంతోషం, చాలా గర్వంగా భావిస్తున్నాను. అలాగే ఇది ఒక గొప్ప సందర్భం, ఇంకో గొప్ప సందర్భం దేనికంటే వైద్య రూపంలో ఉన్న ఒక